నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో భారీ ఊరట లభించింది. మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంలని ధ్వంసం చేశారని, ధ్వంసం చేసేందుకు ప్రయత్నం చేశారని, దాన్ని అడ్డుకున్న పోలింగ్ ఏజెంట్పై, టీడీపీకి చెందినటువంటి పోలింగ్ ఏజెంట్ మీద కూడా దాడికి పాల్పడ్డారు, హత్యాయత్నానికి ప్రయత్నించారని, ఈ నేపథ్యంలో ఆయనపై పలు కేసుల మీద అరెస్ట్ చేయడం, వారెంట్ జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత అరెస్ట్ చేసి నెల్లూరు జైలుకు తరలించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆయన నెల్లూరు కారాగారంలో రిమాండ్లో ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. అయితే దీనికి సంబంధించి ఆయన పలుమార్లు బెయిల్కి ప్రయత్నించినప్పటికీ కూడా బెయిల్ రాలేదు. జిల్లా కోర్టులో బెయిల్ రాలేదని, అలాగే ఆయన ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. గతంలో కూడా ముందస్తు బెయిల్ కోసం ఆ అరెస్టు కాకుండా ఉండేందుకు కూడా ప్రయత్నం చేశారు, హైకోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఏపీ హైకోర్టును ఆశ్రయించడంతో ఆయనకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. 2 పూచీకత్తులతో పాటు ఒక్కొక్క దానికి 50,000 రూపాయలు చొప్పున చెల్లించాలని, ఇంకా పాస్పోర్ట్ కూడా అందజేయాలని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళకూడదని, అలాగే ప్రతి వారము ఎస్పీ ఆఫీసుకు వెళ్ళి హాజరై సంతకం పెట్టాలని చెబుతూ కోర్టు షరతులతో కూడినటువంటి బెయిల్ ఆయనకు మంజూరు చేయడం జరిగింది. నమస్తే.